Quizmunks కి స్వాగతం. మీరు ప్రపంచంలోని ప్రసిద్ధ వంతెనలపై ఈ యాభై రెండు ప్రశ్నలకు మరిన్ని క్విజుల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శాన్ ఫ్రాన్సిస్కోలో ఏ పెద్ద ఎర్ర వంతెన ఉంది? గోల్డెన్ గేట్ వంతెన, లండన్ వంతెన లేదా బ్రూక్లిన్ వంతెన? ఇది గోల్డెన్ గేట్ వంతెన. లండన్లోని ఏ వంతెన పెద్ద పడవల కోసం తెరుచుకుంటుంది? బిగ్ బెన్ వంతెన, టవర్ వంతెన లేదా రాయల్ వంతెన? టవర్ వంతెన. భలే! ఒక వంతెనకు రెండు టవర్లు ఉంటే మూడు వంతెనలకు ఎన్ని ఉంటాయి? నాలుగు, ఆరు లేదా ఐదు? మీరు ఊహించారా? అది ఆరు. ఏ పాత ఇటాలియన్ వంతెనపై దుకాణాలు ఉన్నాయి? పోంటె వెచియో, పిజ్జా వంతెన లేదా రోమన్ వంతెన? మరి సరైన జవాబు పోంటె వెచియో. ఆస్ట్రేలియాలో ఏ పెద్ద కోట్ హ్యాంగర్ వంతెన ఉంది? కంగారు వంతెన, సిడ్నీ హార్బర్ వంతెన లేదా ఒపెరా వంతెన? సమాధానం సిడ్నీ హార్బర్. ఈఫిల్ టవర్ కంటే పొడవైన వంతెన ఏది? పారిస్ వంతెన, మిల్లావు వయాడక్ట్ లేదా స్కై హై వంతెన? మిల్లావు వయాడక్ట్. సరిగ్గా చెప్పారు. వెనిస్లో ఏ వంతెనపై కార్లు ఉండవు? గొండోలా వంతెన, వాటర్ వంతెన లేదా రియాల్టో వంతెన? సమాధానమా రియాల్టో వంతెన. ఏ వంతెనను పెద్ద రాతి చేతులు పట్టుకున్నాయి? గోల్డెన్ వంతెన, డ్రాగన్ వంతెన లేదా హ్యాండీ వంతెన? గోల్డెన్ వంతెన. ఖచ్చితంగా.
ఏ ఐరిష్ వంతెన సంగీత వీణలాగా కనిపిస్తుంది? సెల్టిక్ వంతెన, శామ్యూల్ బెకెట్ వంతెన లేదా మ్యూజిక్ వంతెన? సమాధానం శామ్యూల్ బెకెట్ వంతెన. ఏ రకమైన వంతెన సీసాలాగా తెరుచుకుంటుంది? స్వింగ్ వంతెన, బాస్క్యూల్ వంతెన లేదా ఫ్లోటింగ్ వంతెన? అవును, అది బాస్క్యూల్ వంతెన. ఇరాన్లోని ఏ పురాతన వంతెనకు రెండు అంతస్తులు ఉన్నాయి? ఖాజు వంతెన, పర్షియన్ వంతెన లేదా డబుల్ డెక్కర్ వంతెన? ఖాజు వంతెన. సూపర్! ఎన్వైసీలోని ఏ వంతెనకు ప్రసిద్ధ మొనదేలిన ఆర్చులు ఉన్నాయి? బ్రూక్లిన్ వంతెన, మాన్హట్టన్ వంతెన లేదా సిటీ వంతెన? సమాధానమా బ్రూక్లిన్ వంతెన. ఏ వంతెన పెద్ద బలమైన కేబుల్స్ నుండి వేలాడుతుంది? ఆర్చ్ వంతెన, సస్పెన్షన్ వంతెన లేదా బీమ్ వంతెన? సమాధానమా సస్పెన్షన్. ఈ ఎస్ఎఫ్ వంతెనకు దేని పేరు పెట్టారు? ఒక బంగారు గేటు, ఒక నీటి వనరు లేదా ఒక బంగారు గని కార్మికుడు? మరియు అది ఒక నీటి వనరు. స్కాట్లాండ్ యొక్క పెద్ద ఎర్రటి ఫోర్త్ బ్రిడ్జ్పై ఏమి ప్రయాణిస్తాయి? సైకిళ్లు, రైళ్లు లేదా డబుల్ డెక్కర్ బస్సులు? ఇది రైళ్లు. పురాతన రోమన్ ఆక్విడక్టులు ఏమి తీసుకువెళ్లేవి? నీరు, రైళ్లు లేదా రాజులు? నీరు. అద్భుతం! రెండు పడవలు వంతెన కిందకు వెళ్తాయి, తరువాత మరో మూడు. మొత్తం ఎన్ని? రెండు పడవలు, ఐదు పడవలు లేదా మూడు పడవలు? ఐదు పడవలు. సరి.
జపాన్లో ప్రపంచంలోనే అత్యంత పొడవైన వంతెన ఏది? టోక్యో టవర్ వంతెన, అకాషి కైక్యో లేదా మౌంట్ ఫుజి వంతెన? అకాషి కైక్యో చేశారు. లండన్లోని ఏ వంతెనకు చల్లని గాజు అంతస్తు ఉంది? టవర్ వంతెన, లండన్ వంతెన లేదా బిగ్ బెన్ వంతెన? ఇది టవర్ వంతెన. రాయి నుండి వంతెనను ఏది చెక్కగలదు? సాధనాలతో ప్రజలు, గాలి మరియు నీరు లేదా పెద్ద జంతువులు? మీరు ఊహించరా? అది ఈ పాత వంతెనపై ఏ మెరిసే వస్తువులు అమ్ముతారు? పిజ్జా, ఆభరణాలు లేదా బొమ్మ కార్లు? ఆభరణాలు, అంతే. ఒక వంతెనకు ఎనిమిది లేన్లు ఉన్నాయి, నాలుగు నిండి ఉన్నాయి. ఎన్ని ఖాళీగా ఉన్నాయి? నాలుగు లేన్లు, ఎనిమిది లేన్లు లేదా రెండు లేన్లు? నాలుగు లేన్లు. మీరు చేశారు. ఏ వంతెన తరచుగా మేఘాలపైన తేలుతుంది? పారిస్ స్కైవే, క్లౌడ్ వంతెన లేదా మిల్లో వయాడక్ట్? మరి సరైన జవాబు మిల్లో వయ. ఈ వెనిస్ వంతెన కింద ఏ ప్రత్యేక పడవలు తేలుతాయి? జలాంతర్గాములు, గొండోలాలు లేదా క్రూయిజ్ నౌకలు? గొండోలాలు, అంతే. ఈ వంతెన కేబుళ్ల కోసం మొదట ఏ బలమైన లోహాన్ని ఉపయోగించారు? ఇనుము, రాగి లేదా ఉక్కు? ఉక్కు, అంతే. సింగపూర్లోని ఏ వంతెన అల ఆకారంలో ఉంటుంది? లయన్ సిటీ వంతెన, హెండర్సన్ వేవ్స్ లేదా the garden వంతెన? మరి సరైన జవాబు హెన్.
వంతెనలు నిర్మించడానికి బలమైన ఆకారం ఏది? త్రిభుజం, చతురస్రం లేదా వృత్తం? త్రిభుజం. చాలా బాగుంది. జీవించి ఉన్న చెట్టువేర్లతో చేసిన వంతెన ఏది? వేర్ల వంతెన, ఆకుల వంతెన లేదా పూల వంతెన? మీరు ఊహించరా? అది వేర్ల వంతెన. వంతెనలకు వంకరగా ఉండే లోహపు ఖాళీలు ఎందుకుంటాయి? ఉయ్యాలలా ఉండటానికి, చల్లని శబ్దాలు చేయడానికి లేదా పెరగడానికి కుంచించుకుపోవడానికి? పెరగడానికి కుంచించుకుపోవడానికి. ఒక వంతెన పది మీటర్ల పొడవు ఉంది. మీరు సగం దూరం నడిచారు. మీరు ఎంత దూరం నడిచారు? పది మీటర్లు, ఐదు మీటర్లు లేదా రెండు మీటర్లు? ఐదు మీటర్లు. అంతే. ఏ వంతెనను మీరు కార్పెట్లాగా చుట్టగలరు? ఒక రోలింగ్ వంతెన, ఒక మడత వంతెన లేదా ఒక నిద్రపోతున్న వంతెన? సమాధానమా? ఒక రోలింగ్ వంతెన. ఏ ప్రసిద్ధ వంతెనను కొనుగోలు చేసి అరిజోనాకు తరలించారు? ప్యారిస్ వంతెన, లండన్ వంతెన లేదా రోమ్ వంతెన? లండన్ వంతెన. అంతే. ఈ పోర్చుగల్ వంతెనకు ట్రాఫిక్ కోసం రెండు స్థాయిలు ఉన్నాయి. బైక్లు మరియు పడవలు, కార్లు మరియు రైళ్లు లేదా కుక్కలు మరియు పిల్లులు? కార్లు మరియు రైళ్లు. ఒక వంతెనపై ఐదు లైట్లు ఉన్నాయి. రెండు ఆగిపోయాయి. ఇంకా ఎన్ని మిగిలాయి? మూడు లైట్లు, ఐదు లైట్లు లేదా రెండు లైట్లు? మూడు లైట్లు. సూపర్. బుడాపెస్ట్ యొక్క ప్రసిద్ధ చైన్ వంతెనకు ఎవరు కాపలాగా ఉంటారు? పొడవైన సైనికులు, నీటి డ్రాగన్లు లేదా రాతి సింహాలు? సరైన సమాధానం రాతి సింహాలు.
ఏ వంతెన నుండి ఒక పెద్ద జలపాతం ప్రవహిస్తుంది? నయాగరా వంతెన, బాన్పో వంతెన లేదా నది వంతెన? బాన్పో వంతెన. చేశారు. ఏ పొడవైన వంతెన రెండు వేర్వేరు దేశాలను కలుపుతుంది? ఇంగ్లాండ్ మరియు ఫ్రాన్స్, యుఎస్ఏ మరియు కెనడా లేదా డెన్మార్క్ మరియు స్వీడన్? మీరు ఊహించారా? అది డెన్మార్క్. కదలగల వంతెనను ఏమంటారు? కదిలే వంతెన, వంకర వంతెన లేదా మాయా వంతెన? కదిలే వంతెన. భలే! ఈ ఫ్రెంచ్ వంతెన ఒక పొడవైన ఓడ తెరచాపల వలె కనిపిస్తుంది. ఒక పెద్ద సాలెగూడు, ఒక తెరచాప ఓడ లేదా ఒక పెద్ద ఇంద్రధనస్సు? సమాధానం ఒక తెరచాప ఓడ. ఈ ఎస్ఎఫ్ వంతెన యొక్క ప్రత్యేక రంగు ఏమిటి? ఇంటర్నేషనల్ ఆరెంజ్, ఫైట్రక్ రెడ్ లేదా సన్సెట్ గోల్డ్? ఇంటర్నేషనల్ ఆరెంజ్. భలే! లోతైన లోయ మీదుగా ఉన్న వంతెనను ఏమంటారు? ఒక సొరంగం, ఒక వయాడక్ట్ లేదా ఒక ఓవర్పాస్? సమాధానమా ఒక వయాడక్ట్. తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.